పుత్తూరు, వడమాలపేట మండలాల అభివృద్ధికి సంబంధిత అధికారులు కృషి చేయాలని Tirupati జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ ఆదేశించారు. గురువారం ఉదయం పుత్తూరు పురపాలక సంఘ సమావేశ మందిరంలో నగరి నియోజకవర్గం పుత్తూరు, వడమాలపేట మండలాల అభివృద్ధికి కార్యక్రమాలు, ప్రజా సమస్యల పరిష్కార వేదిక వంటి అంశాలపై Tirupati జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్, నగరి ఎమ్మెల్యే గాలి భానుప్రకాష్ సంబంధిత శాఖల జిల్లా మరియు మండల స్థాయి అధికారులతో కలిసి సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా Tirupati జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ మాట్లాడుతూ, జిల్లాలోని మిగిలిన ప్రాంతాల కంటే వడమాలపేట, పుత్తూరు మున్సిపాలిటీ మండలాల్లో నీటి సమస్య ఉందని, దీనికి సంబంధించి తీసుకోవాల్సిన చర్యలపై మరియు సమ్మర్ యాక్షన్ ప్లాన్పై మున్సిపాలిటీ, పంచాయతీ అధికారులతో ఈరోజు సమావేశం నిర్వహించడం జరిగిందన్నారు. రానున్న వేసవిలో ఎండల తీవ్రత ఎక్కువగా ఉండనున్న నేపథ్యంలో ప్రతి హ్యాబిటేషన్, ప్రతి ఇంటికి నీటి ఎద్దడి లేకుండా చర్యలు తీసుకోవాలని నిర్దేశించుకున్న మేరకు ప్రతిరోజు యాభై ఐదు ఎల్పీసీ నీరు అందించే విధంగా సంబంధిత అధికారులు కార్యాచరణ చేసుకోవాలని అన్నారు. క్రాష్ ప్రోగ్రాం ద్వారా బోరుబావులకు ఫ్లషింగ్ వంటి పనులు చేసుకోవాలని, అత్యవసర పరిస్థితుల్లో కొన్ని ప్రాంతాల్లో ట్యాంకర్ల ద్వారా నీటిని అందించేందుకు ముందుగానే కార్యాచరణ సిద్ధం చేసుకోవాలన్నారు. పల్లె పండుగ కార్యక్రమంలో భాగంగా పది అంశాల్లో canals desilting, farm funds, cattle sheds, trenching, rain హార్వెస్టింగ్కు సంబంధించిన ఉపాధి హామీ పథకం కింద ఈ పనులను ఏపీఓలు, ప్రోగ్రాం ఆఫీసర్లు, ఎంపీడీఓలు కార్యాచరణ చేసి చర్యలు తీసుకోవాలన్నారు. మెటీరియల్ వర్క్స్లో భాగంగా కాటల్ షెడ్లు, శ్మశాన వాటికల ఏర్పాటు, సీసీ రోడ్లు, సీసీ డ్రైన్స్ నిర్మాణాలకు సంబంధించి చేయాల్సిన పనులను గుర్తిస్తే వెంటనే అనుమతులు మంజూరు చేస్తామని తెలిపారు. పుత్తూరు, వడమాలపేట మండలాల్లో ఉపాధి హామీ పథకం కింద పనిదినాలను, వేతనాలను పెంచే దిశగా కృషి చేయాలన్నారు. పేదలకు పక్కా ఇళ్లు కట్టించేందుకు ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకం కింద మండలాల్లో భూమిని గుర్తించే పనులను వేగవంతం చేయడం వల్ల అర్హులైన వారికి స్థలం మంజూరు చేయవచ్చని తెలిపారు. ఇదివరకు జరిగిన రీసర్వే ప్రక్రియలో దొర్లిన తప్పులను సరిచేసి పక్కాగా రీసర్వే పనులు చేపట్టాలన్నారు. ప్రభుత్వ పాఠశాలల్లో నాణ్యమైన విద్యను అందించే దిశగా నూతనంగా ప్రవేశపెట్టిన క్లస్టర్ విధానంపై ప్రతి ఒక్కరికి అవగాహన కల్పించాలని సంబంధిత ఎంఈఓలు, హెచ్ఎంఓలు దృష్టి పెట్టాలన్నారు. పుత్తూరు, వడమాలపేట మండలాల్లో ధాన్య సేకరణకు సంబంధించిన పనులను త్వరితగతిన చేపట్టాలని సంబంధిత అధికారులను ఆదేశించారు. మండలాల్లో ఉద్యాన శాఖ ద్వారా మామిడి పంట కాకుండా కొత్తగా ఇతర పంటలు వేసేందుకు పొలంబడి కార్యక్రమం ద్వారా రైతులకు అవగాహన కల్పించాలన్నారు. ప్రీ మాన్సూన్ డ్రై సోయింగ్పై రైతులకు అవగాహన కల్పించాలని తెలిపారు.
సమ్మర్ వస్తుంది పుత్తూరు మున్సిపాలిటీలో, అదేవిధంగా రూరల్ ఏరియాస్లో మిగతా జిల్లాతో పోల్చుకుంటే ఈ రెండు మండలాలు కొంచెం వాటర్ సమస్య ఉందనేది మనకు తెలిసింది. దాన్ని ఎట్లా పరిష్కారం చేసుకోవాలి, అదేవిధంగా మనకి సమ్మర్ యాక్షన్ ప్లాన్ ఎట్లా చేసుకోవాలనే దానికి ముఖ్య ఉద్దేశంతో ఇవాళ మున్సిపాలిటీ, అదేవిధంగా ఆర్డబ్ల్యూఎస్ వాళ్ళని, పంచాయతీ అధికారులందరినీ కూడా చాలా క్షుణ్ణంగా మనం రివ్యూ చేసుకోవడం జరిగింది. So I request all of you, please ensure ఈ ఈ సమ్మర్ తీవ్రంగా ఉంటుంది కాబట్టి ఎక్కడ కూడా ఏ ఒక్క హ్యాబిటేషన్లో కానీ ఏ ఒక్క హౌస్ హోల్డ్లో కానీ వాటర్ షార్టేజ్ అనేది ఉండకూడదు. ఖచ్చితంగా మనం ఏదైతే fifty five L P C D per day ఇవ్వాల్సి ఉందో అదంతా కూడా ప్రతి ఒక్క హౌస్ హోల్డ్కి వచ్చే విధంగా మనము కార్యాచరణ ఇప్పుడే చేసుకోవాలి. అదేవిధంగా డీప్ బోర్వెల్స్ని flushing, deepening, crash crash program ద్వారా చేసుకొని ఎక్కడైనా అత్యవసర పరిస్థితుల్లో ట్యాంకర్ల ద్వారా మున్సిపాలిటీలో కానీ రూరల్ ఏరియాస్లో కానీ చేయవలసి ఉంటే ఇప్పుడే వాటిని టైఅప్ చేసుకొని చేసుకోవాల్సిందిగా మీరు ప్లాన్స్ చేసుకోవాలి. అదేవిధంగా మనకి N R E G S twenty five twenty six works కూడా ఇప్పుడు స్టార్ట్ అవుతున్నాయి కాబట్టి ఏపీఓస్, ప్రోగ్రామ్ ఆఫీసర్స్, మీరు అయినటువంటి ఎంపీడీఓలు, మీరు ఏదైతే మనకు పంచ ప్రాధాన్యాలు వర్క్స్ చెప్పామో, ఏదైతే కెనాల్స్ని desilting, farm ponds, cattle troughs, అదేవిధంగా మనకి రెయిన్ హార్వెస్ట్ స్ట్రక్చర్స్, ఇవన్నీ కూడా మీరు జాగ్రత్తగా ప్లా ప్లాన్ చేసుకొని షెల్ఫ్ ఆఫ్ వర్క్స్ ఇప్పుడే ప్లాన్ చేసుకోవాలి. అదేవిధంగా మెటీరియల్ ఎక్స్పెండిచర్ వర్క్స్ కూడా మీరు ముఖ్యంగా మనకి క్యాటిల్ షెడ్స్, శ్మశాన వాటికలు, ఎస్పెషల్లీ ఎస్సీ ఎస్టీ హ్యాబిటేషన్స్లో సీసీ రోడ్, సీసీ డ్రైన్స్ ఇవి ఫోకస్ చేసుకొని వర్క్స్ని ఐడెంటిఫై చేసుకొని మీరు చేసినట్టయితే వెంటనే శాంక్షన్ కూడా ఇవ్వడం జరుగుతుంది.
నగర ఎమ్మెల్యే గాలి భానుప్రకాష్ మాట్లాడుతూ రానున్న వేసవిలో వడమాలపేట, పుత్తూరు మున్సిపాలిటీ మండలాల్లో నీటి ఎద్దడి సమస్యలు రాకుండా సంబంధిత అధికారులు యాక్షన్ ప్లాన్ తయారు చేసుకుని ముందస్తుగా చర్యలు తీసుకోవాలన్నారు. అలాగే పారిశుధ్యంపై అధికారులు ప్రత్యేక శ్రద్ధ చూపాలన్నారు. గ్రామాల్లో ఎక్కడా మట్టి రోడ్లు ఉండకూడదని, రోడ్డు సమస్యతో ప్రజలు ఇబ్బంది పడరాదని, పెండింగ్ రోడ్లు నిర్మాణం పనులు వేగవంతం చేసి పూర్తి చేయాలని పంచాయతీరాజ్ అధికారులను ఆదేశించారు. రాష్ట్ర ప్రభుత్వం సొంత స్థలం లేని వారికి అర్బన్ ప్రాంతంలో రెండు సెంట్లు, రూరల్ ప్రాంతాల్లో మూడు సెంట్ల భూమిని ఇవ్వడానికి తగు చర్యలు చేస్తోందని, దీనికి సంబంధించి రేషన్ కార్డు ఉండి భూమి లేని వారిని గుర్తించాలని, అలాగే ఎంత భూమి అవసరముంది అనే అంశాలపై రెవెన్యూ అధికారులు తగు చర్యలు తీసుకుని హౌసింగ్ అధికారులకు ఇస్తే తద్వారా ఇళ్లు లేని వారికి ప్రభుత్వ పథకాల ద్వారా స్థలం మంజూరవుతుందని తెలిపారు.
ఇవాళ మనకి సమ్మర్కి ఎంటర్ అవుతున్నాం, నీటి ఎద్దడి ఎక్కువ ఉంటుందని చెప్పేసి ఒక ఉద్దేశంతో ముందుగా ఒక కార్యాచరణ అంటూ ఉండాలి, ఒక యాక్షన్ ప్లాన్ అంటూ ఉండాలి. మనం ఏదైనా చేస్తున్నా కూడా సమస్య వచ్చినప్పుడు దాన్ని ట్యాకిల్ చేయడం కన్నా కూడా దాన్ని ముందుగానే ఒక యాక్షన్ అంటూ, అంటే మనం ముందుగా దాన్ని నివారణ చేసే ఒక పరిస్థితి ఉండాలని చెప్పేది ఒక మంచి ఉద్దేశం. మనకి వాటర్ సోర్స్ అంతా కూడా బోర్ నుంచి ఎక్కువ డిరైవ్ చేస్తున్నాం కాబట్టి అది ఎండిపోతే ఏంటి పరిస్థితి, దాని ప్రత్యామ్నాయం ఏంటనే దానికని ముందుగా మీ- మీకు అవగాహన ఉంటే తర్వాత ఈ డూయబుల్ ఐటమ్స్ అంటే మీకు ఈ నీటి ఎద్దడి వస్తే ఏం చేయగలుగుతాం, what next అనేది మీకు ముందుగానే ఒక ఇదంటూ ఉండాలి. అది చాలా ముఖ్యమైనది, దానికి మీకు ఎంఫసిస్ కూడా ఇస్తూ ఉంటాం. అలాగే హౌసింగ్ సెక్టర్లో కూడా మనం గవర్నమెంట్ కూడా ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. మూడు సెంట్ల భూమి ఇవ్వడానికి రూరల్ సెక్టర్లో, అర్బన్ సెక్టర్లో రెండు సెంట్ల భూమి ఇద్దామని చెప్పేసి ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. దాన్ని కూడా ఇప్పటి నుంచి హౌసింగ్ వారు కానీ, తహసీల్దార్లు కానీ, రెవెన్యూ వారు కానీ ఒక యాక్షన్ ప్లాన్ అంటే ఎక్కడ ఎక్కడ ఐడెంటిఫైబుల్ అవుతుంది, మనకి ఎంత ల్యాండ్ ప్యాచెస్ ఎక్కడ దొరుకుతాయి, మనకి ఎంత రిక్వైర్మెంట్స్ ఉన్నాయి. ఎందుకంటే మనకి ల్యాండ్లెస్ పూర్ ఎంతమంది ఉన్నారు అంటే హౌస్ సైట్స్ లేకుండా మనకి రేషన్ కార్డ్స్ ఉండి ఇవాళ ఇవాళ రేషన్ రేషన్ కార్డ్స్ ఉండి ల్యాండ్ లేకుండా, ఇల్లు లేకుండా వాళ్ళు ఎంతమంది ఉన్నారు. దీన్ని దీని నుంచి డిరైవ్ చేసుకోండి. పెళ్ళైన వాళ్ళు ఎంతమంది ఉన్నారు కొత్తగా, ఈ అవసరాలు బట్టి చేసుకుంటే మనకి ఈజీగా మనం మ్యాప్ చేసుకోవచ్చు వెనక్కి.
ఈ కార్యక్రమంలో పుత్తూరు పురపాలక సంఘం కమిషనర్ ఎం మంజునాథ్ గౌడ్, ఎంపీడీఓలు రమేష్ బాబు, శేషగిరిరావు, జిల్లా పంచాయతీ అధికారిణి సుశీలాదేవి, ఇరిగేషన్ ఈఈ వెంకటేశ్వర ప్రసాద్, సంబంధిత మండలాల తహసీల్దార్లు, ఏఈలు, ఈఈలు తదితర శాఖల అధికారులు పాల్గొన్నారు.